హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిలాషకులకు అందరికీ, సర్వమానవాళికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మన జ్ఞానం మహోన్నత శిఖరం. మన జ్ఞానం శ్రీ పరమాత్ముని పాద సేవానందం. దేవతలను అనేక మందిని మనం పదసేవ చేస్తున్నాం, మొక్కుతున్నాం, ధ్యానిస్తున్నాం, అనేక పుణ్యక్షేత్రాలు కూడా దర్శిస్తున్నాం. కానీ దైవాన్ని దర్శించుకున్నప్పుడు దైవం ఏం చెబుతున్నారో వినకుండా వచ్చేస్తున్నాం. ఎవరో జ్ఞానులు మాత్రమే వింటారు ఏం చెప్తారు అని. ఏం చెప్తారు? ఏ భగవంతుడైనా ఏం చెప్తాడు? సర్వేశ్వరుడు ఏం చెప్తాడు? మంచిగా జీవించండి, మంచి పేరు తెచ్చుకోండి, మంచితనంగా ఉండండి, అందరికీ మంచే చెయ్యండి, అందరూ మీకు మంచి వాళ్ళుగా ఉంటారు. మీరు మంచిగా ఉంటే సమాజం మంచిగా మారుతుంది. ఒక్కడు దుర్మార్గంగా ఉంటే అనేక మంది దుర్మార్గులుగా మారిపోతూ ఉంటారు. ఈ విధంగా మానవుల్ని ఎవరిని పీడించకూడదు, హింసించకూడదు, నోటితో దూషించకూడదు. ఎప్పుడైతే ఈ నోరు భగవంతుడు ఇచ్చిందని మనకు తెలియదో, ఈ వాక్కు సరస్వతి స్వయంగా నాలుక మీద ఉండి మాటలు పలికిస్తూ ఉంది అని తెలియక నానా విధములైనటువంటి దూషణభూషణాలు ఉంటాయి. బూతులు మాటలు కూడా తిట్టూ ఉంటారు. ఈ ఇవన్నీ కూడా ఈ నోరు ఎంత పాపం చేసుకుంటుందంటే అప్పుడు ఈ నోటికి వచ్చే శిక్ష ఏమిటో పరమాత్మ ఇప్పుడు చెప్తున్నాడు.
అమ్మా నాయనలారా, మేమందరూ కూడా ఇప్పుడు పరమాత్ముడు ఒక చిన్న కర్మ సిద్ధాంతాన్ని చెప్తున్నాడు. ఏ సిద్ధాంతం అంటే వాళ్ళ నాయన చెప్తున్నాడు, తండ్రి, మానవులు అయినటువంటి వాళ్ళు పాపకర్మలు పుణ్యకర్మలు చేస్తుంటారు. కర్మలు ఉండేవి రెండే, పుణ్యము పాపము. వచ్చేవి రెండే, పుణ్యము పాపము. మన నుండి పోయేది కూడా రెండే, శరీరము ప్రాణము. ప్రాణం పోతుంది, భగవంతులో ఉంటుంది. శరీరం పోతుంది, మట్టిలోనో లేకపోతే నిప్పులోనో పోతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన మనకు రావాలి. పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. హేతుబద్ధంగా అనేక మంది అనేక రకాలుగా ఆలోచిస్తుంటారు. ఏం చెప్తారు? కర్మలు అనేటివి అనేటివి ఏం లేవు, పాపకర్మలు పుణ్యకర్మలు అని మనకు మనం అనుభవించడం తప్పితే ఇంకోటి ఏం కాదు. ఇది దేవుణ్ణి ప్రార్థించడం అనేది కూడా భగవంతుడు ఆడిస్తున్నాడు అని కూడా అనుకోవడం పొరపాటు. ఇది వారిలో ఉన్నటువంటి ఏదో ఒక శక్తి, అతీతమైన శక్తి వారిని అలా నడిపిస్తుంది. ఆ శక్తులు వాళ్ళ దాని ప్రభావం వల్ల వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. పాపమైన పుణ్యమైన అన్నీ కూడా లోపల ఉండేటువంటి ఏదో ఒక వాళ్ళ ఉన్నటువంటి ఒక శక్తి. ఇలా అనుకొని పాపకర్మలు పుణ్యకర్మలు రెండింటిని అనుభవించాలి. పాపాలు చేసిన వాళ్ళు పాపకర్మలు అనుభవించే తీరాలి. అలాంటప్పుడు దేవుడు ఎందుకు, దేవుణ్ణి ఎందుకు పూజించాలి? నీకు పాపకర్మలు సంభవించినాయి అనుకున్నావు, పాపాల కష్టాలు అనుభవిస్తున్నావు, మరి దేవుడితో పనేముంది? పుణ్యకర్మలు పుణ్యం చేస్తున్నావు, అనేక ఆనందాలు అనుభవిస్తున్నావు, శారీరక మానసిక అనేక ఆనందాలను కూడగట్టుకొని ధనముంది, గుణముంది, అన్నీ ఉంది, వాటి యొక్క ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. సంపద ఉండేవాళ్ళు ఒక రీతిగా అనుభవిస్తారు, గుణాలు ఉండేవాళ్ళు ఒక రీతిగా అనుభవిస్తారు. ఇప్పుడు వీటన్నిటికీ భగవంతుడు ఎందుకు, భగవంతుడు ఎందుకున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఏం చేస్తాడు అని అంటారు. తండ్రి, దైవశక్తి, దైవమాయ ఆ శక్తిని గ్రహించలేకపోతున్నారు. ఒక వ్యక్తి అనేక కర్మలు చేయవచ్చు, స్త్రీ అయినా పురుషులైనా అనేక రకాలైన కర్మలు. ఒక కర్మ అని చెప్పకూడదు, ఒక్క దోషం కాదు, అనేక దోషాలు చేస్తారు. ఏ దోషాలు అంటే తల్లిదండ్రుల పట్ల ఒక దోషం, సోదరి సోదరుల మధ్య ఒక దోషం, ఇలా బాంధవ్యాల మధ్య దోషాలు, సమాజం పట్ల దోషం, పాపం, సమాజానికి సంబంధించిన కర్మలు, చేయకూడని కర్మలు, ఉద్యోగరీత్యా అంటే నీకు ఇచ్చిన బాధ్యత రీత్యా చేయకూడని పనులు చేస్తూ అదొక కర్మలు, అవి బాగా చేస్తుంటే అది పుణ్యకర్మలు, ఒకదానికొకటి వ్యతిరేకం. ఇన్ని కర్మలు చేసినప్పుడు ఇన్ని కర్మలు ఒకేసారి ఒక వ్యక్తిని అంటుకుంటాయా అంటే అంటుకోవు. ఇన్ని కర్మలను చేయడానికి ప్రతి ఒక్క కర్మకు ఒక్కొక్క శరీరం ఆపాదించబడి ఉంటుంది.
భగవంతుడు ఇవన్నీ చేస్తున్నాడు, భగవంతుడు ఎందుకు ఈ మాదిరిగా ఆడిస్తున్నాడు అని సహజంగా లోకం అనుకుంటుంది. భగవంతుడు ఒక ధర్మాన్ని సృష్టించేశాడు. ఏంటి ఆ ధర్మం? అది ఏర్పరిచేశాడు ఆయన. ఆ ధర్మం ఏర్పరిచిన తర్వాత దాన్ని తప్పించుకొని ఎవరి తరం కూడా కాదు. ఎందుకు? ఏ పుణ్యం చేసుంటే ఏ శరీరం నీకు కావాలనో అది ఈ లోపల ఉన్న సంస్కారమే కోరుకుంటుంది, అదే ఏర్పరచుకుంటుంది పోయి. ఏ విధంగా అయితే సీతాకోకచిలకు ఏ కీటకాలు గుడ్లు పెట్టి ఆ గుడ్లు నుంచి లార్వాలు వచ్చి లార్వాలు ఆ తర్వాత వాటి ఇష్టం, అవి గుడ్లు పెట్టి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఎవరు చూస్తారు వాటిల్ని? ఆ లార్వాలు వచ్చి ఆ ఈ ఆకులు వెలిచేసుకుని ఆహారం అన్ని సమకూర్చేస్తుంది. అది ఎప్పుడైతే గుడ్లు పెడుతుందో అక్కడ తగిన ఆహారాన్ని సమకూర్చే వెళ్ళిపోతుంది. అది కీటకాలు ఏం చేస్తుంది? అందులో లార్వా కొంతకాలానికి ఆ గుడ్డులో నుంచి లార్వా జీవం వస్తుంది. ఆ జీవం ఆకులు తింటుంది. ఆకులంతా తిని దాని ఆ స్థితికి వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఏంది? హైబర్నేషన్ అంట, అంటే నిద్రావస్థ స్థితికి వెళ్ళిపోతుంది. ఆ నిద్రావస్థలో తన స్వరూపాన్ని పూర్తిగా మార్చుకొని తల్లి స్వరూపాన్ని పొందుతుంది. తల్లి స్వరూపము తండ్రి స్వరూపము. ఇది సృష్టి నియమం. కనుక భగవంతుడు శరీరాలు ఇవ్వడం అంటే ఏ జీవి కర్మలు ఏ జీవి వాసనలు వాటి లోపల ఉండి అవి ఆ అనుసరించిన శరీరాన్ని అవి ఏర్పరచుకుంటూ ఉంటాయి. ఎంత కూడా భగవంతుడు ఒక సృష్టి ధర్మాన్ని ఏర్పరిచేశాడు. కనుక సృష్టికర్త సృష్టి ఈశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు, ఆయనను మనం లేదు ఆయన నిందించడం లేదు, ఇది కనబడలేదు కాబట్టి ఆయన లేడు, ఇవన్నీ ఆడిస్తున్నప్పుడు దేవుడు ఎందుకు? ఎందుకంటే దైవజ్ఞానం పొందలేకుండా పాపకర్మలు పొందాము, దైవజ్ఞానం ఉండి పుణ్యకర్మలు పొందాము, దైవజ్ఞానం ఉండి పుణ్యం వచ్చింది అంటే దైవజ్ఞానం అంటే మంచి పనులే చేస్తాడు. దైవజ్ఞానం లేని వాళ్ళు పాప పాప పనులే చేస్తారు, పాపకర్మలే చేస్తారు. కనుక పాపకర్మలు చేసేవాడు దేహాలు వాడే ఎంచుకుంటాడు. అన్ని దేహాలు ఒకేసారి రావు కదా. కనుక వాటి కోసం అనేక జన్మలు ఎత్తుతూ ఉండాలి. ఎంత హీనమైన స్థితిలోకి వెళ్ళిపోయినా అంత హీనమైన స్థితిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క శరీరాన్ని ఏర్పరచుకుంటూ ఆ కర్మలు అయిపోయేంత వరకు ఏర్పరచుకుంటూ ఉంటారు. అదే పుణ్యం చేసిన వాళ్ళు కూడా ఈ విధంగా పుణ్యకర్మలు అనుసరించి వారి వారి దేహాల్ని ఉన్నత స్థితిలోకి వాళ్ళే ఏర్పరచుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఎవరు వాళ్ళ లోపల ఉన్నటువంటి కర్మవాసనలు ఆత్మస్వరూపం అయితే నన్ను చేరుతుంది. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.